ఏదో కనబడింది. Excited to hear from you.
కనబడడం కాదు, కన్ఫ్యూజన్లో ఉన్నాను ఇప్పుడు. ఉపవాసం అంటే ఏం చెప్పు టక్కమని
ఏమీ తినకుండా ఉండడం.
కదా. ఈకో ఫ్రెండ్లీ, పెట్ ఫ్రెండ్లీ లాగా ఉపవాసం ఫ్రెండ్లీ ఫుడ్ కూడా ఉంటుందా?
వాట్?
ఉపవాసం అంటే తినకూడదు, కానీ ఉపవాసం ఉన్న రోజు కూడా తినచ్చు.
అవును, అంటే కొంతమంది ఫ్రూట్స్ తింటారు.
ఇది అది కాదు కదా. ఉపవాస్ Fasting Friendly ఫ్లవర్ అంటే ఉపవాసం ఉండండి కానీ ఇది తినండి. ఉపవాసం ఉండాలా, ఇది తినాలా?
అది తింటూ ఉపవాసం ఉండాలి. ఏం ఫ్లవర్ అది? ఉపవాస్ ఫ్రెండ్లీ.
రాజుగారిది మామూలుది కాదు ఇది, రాజుగారు ఫ్లవర్. అందుకని అంటే ఒకప్పుడు రాజులు బాగా ఉన్నవాళ్ళు కదా, రాజ్యాలు, రాణులు, అలా
అవును. అబ్బా, ఇదెందుకు ఇంట్రెస్టింగ్ గా చెప్పారు రాణులు మాత్రం?
రాణులు. సో అలాంటి వారికి ఉపవాసం కూడా కాస్ట్లీగా ఉండేదన్నమాట అది.
అబ్బా,
సో ఉపవాసం ఫాస్టింగ్ ఫ్రెండ్లీగా ఏదన్నా మీరు తినాలనుకుంటే మన దీపు వాడిది రకరకాలు ఉన్నాయి. ఇదేంటిది? ఇది రాజుగారిది. ఇది సింగోడా అంట. సింగోడా అంటే వాటర్ చెస్ట్నట్ ఫ్లవర్. ఓకే,
ఇదేం ఫ్లవర్ చూద్దాం ఒకసారి. ఓ my God,
అలా మొత్తానికి ఉపవాసం రోజు కూడా ఉపవాసం ఉండకుండా అయితే
అంటే అసలు ఇది తింటే ఉపవాసం ఎందుకైందండి అది?
అంటే ఆ ఉపవాసం ఉన్నాను అని చెప్పొచ్చు అనమాట. ఇది తింటే మేబీ this ఉపవాసం Fasting Friendly.
ఓ my God, నేను
wow, ఇది నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. సో ఉపవాసం
మీరు చెప్పేవన్నీ మాకు కొత్తే కదా ఎలాను.
ఇది నాకే కొత్తగా ఉంది అసలు. ఒరే ఉపవాసం రోజు ఎవడైనా ఉపవాసం అంటే తినకూడదు అని, కానీ ఫాస్టింగ్ ఇలా ఇలా చెప్తే పాడేస్తున్నారు.
అవును మరి, లేకపోతే
ఎంత సిన్సియర్గా ఉపవాసం ఉందాం అనుకున్న బ్రేక్ఫాస్ట్ కి లంచ్ కి మధ్యలో ఎంత ఉపవాసం ఉంటానో ఇలాంటివి చూసి టెంప్ట్ అవుతాను.
రాత్రి డిన్నర్ చేశాక పచ్చి మంచినీళ్ళు కూడా తాగరు కదా.
అసలు కళ్ళు మూసుకొని పడుకున్నానంటే పొద్దున లేచి బ్రష్ చేసేదాకా సిన్సియర్.
ఏమే తినరు అంతే. మీ అంత నిష్టగా ఉండాలని నేను కూడా ప్రయత్నిస్తా అండి.
Please okay. But yeah, ఉపవాసం ఉండేవారు మీరు బాధపడకండి, ఎందుకంటే now we have fasting friendly food only from.
మీరు స్పాన్సర్ చేస్తారు అందరికి?
ఉపవాసం
లేకపోతే పని చేద్దాం, మీరు ఉపవాసం ఉన్న రోజు అందరినీ ఇన్వైట్ చేద్దాం.
ఇది పెడదామా? నేను వండుకోకపోతే రోజు ఉపవాసమే కదా, నీకు వండి పెట్టకపోయినా కూడా.
అబ్బబ్బబ్బా అబ్బా, సరే సర్లే, thank you.
Anyway okay, that is the Raj గారి ఉపవాసం ఫ్రెండ్లీ.
Nice, okay, bye.
తప్పకుండా ఉపవాసం ఉన్న రోజు ట్రై చేయండి.